హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపురంలోని చెరువు కట్ట దగ్గర అయితే ఉన్నామండి. బుక్కరాయ సముద్రం చెరువు కట్ట అంటారు. ఈ చెరువు కట్ట దగ్గర అయితే వచ్చాము. చాలామంది కామెంట్ చేస్తున్నారు, చెరువు మరవ వెళ్తుందా లేదా చెప్పండి అన్న అని. సో ఈరోజు అయితే మరవ అయితే చూపిస్తానండి మీకు, మరవ వెళ్తుందా లేదనేది. దగ్గర దగ్గర 10 రోజుల పైన మనం వీడియో అయితే కవర్ చేసాము ఇక్కడ. ఇది బుక్కరాయ సముద్రం బైపాస్ రోడ్ ఇది. సో వెళ్దాము, మరవ దగ్గరికి వెళ్దాం మనం, మరవ వెళ్తుందా లేదా అనేది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. పొద్దున్నే 8 గంటలకు తీస్తున్నాను. మంచు కూడా కురుస్తుంది, చేపలు పడుతున్నారు చెరువులో, బోట్లు వేసుకొని పోయి చేపలు పడుతున్నారు. నాకు తెలిసి మరవ వెళ్తుండాలి అనుకుంటా, ఎందుకంటే అప్పటికే ఒక అర్ధ అడుగు ఉండే అంతే ఇంకా మరవ నీళ్ళు ఇంకా. సో నీళ్ళు అయితే కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి ఆ పండమేర వంకలో. హంద్రీనీవా నీళ్ళు. ఏందబ్బా నీళ్ళు ఆడొస్తున్నాయి, నీళ్ళు చూడండి ఏడాడు వస్తున్నాయో, ఆడొస్తున్నా చూడండి నీళ్ళు, ఊట పడింది ఆడ. క్లైమేట్ మాత్రం అదిరిపోయింది. సో నీళ్ళు అయితే పైకి అయితే అలలు కొట్టుతున్నాయి. మ్యాక్సిమం మరో వెళ్ళినట్లే ఇంకా. నాకు తెలిసి ఇంకొక వారం రోజుల్లో మరో వెళ్తుంది. ఆల్రెడీ నీళ్ళు వస్తున్నాయి ఆడ, మరో పైకి వస్తున్నాయి నీళ్ళు. చాలామంది ఇప్పటికీ కామెంట్ చేస్తున్నారు, చెరువు కట్ట మరో వెళ్ళిందా లేదా, మరో వెళ్ళిందా లేదా చెప్పండి అన్నని. సో మరవ అయితే వెళ్తుంది, అంటే స్పీడ్గా లేదు, మామూలు నార్మల్గా తొలుకలు అంటారు చూసారా, అట్లా తొలుకలు అయితే వెళ్తుంది చూడండి. నీళ్ళు అయితే ప్రజెంట్ పైకి అయితే వచ్చేసిన చూడండి. అలాగే క్లైమేట్ కూడా అదిరిపోయింది క్లైమేట్.
మంచు అయితే ఏం కురుస్తుంది చూడండి, దేవరకొండ కనపడలేదు. నిన్నైతే ఇంకా ఎక్కువ కురుస్తుండే మంచు. ఓహో, చాప చూడు ఎంత పెద్ద చేప చచ్చిపోయింది. ఇంకా ఇటు సైడ్ కూడా ఉంది మరవ, లాస్ట్ వరకు రోడ్డు వరకు ఉంది మరవ. సో ఇలాంటి వీడియోస్ మీరు త్వరగా పొందాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అనంతపూర్లో మన ఛానల్లోనే ఇలాంటి వీడియోస్ వస్తాయి. అనంతపూర్లో ఉండే ఛానల్స్ మొత్తం అన్నీ ప్రమోషన్ మీద పన్నాయి కాబట్టి మన ఛానల్లోనే రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ వస్తాయి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. అలాగే చెరువు కట్ట పైన కూడా రోడ్డు అనేది వేస్తున్నారు, అది కూడా చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ తప్పకుండా మీరు ఛానల్ తప్పకుండా ఫాలో కండి. సో ఇది ఇవాళ వీడియో. Thank you. మరొక మంచి గుర్తుగా.